Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ వద్ద పన్నెండవ వార్డు రామతీర్థపు కృష్ణవేణి, పద్నాలుగో వార్డు తూము మధు, ఇరవై ఐదు వార్డు కొక్కుల బాలకృష్ణులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో ఒకటో వార్డు నుంచి ఇరవై ఎనిమిదో వార్డు వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. Vemulawada municipal chairperson, vice chairman పదవులు కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన అవసరం ఉందన్నారు. గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన అభివృద్ధి పనులను నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తోందని, వేములవాడ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తున్నానని తెలిపారు. గతంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు అవకాశం ఇచ్చినా పట్టణాన్ని వెనక్కి నెట్టారని, అభివృద్ధిని కుంటుపడేలా చేశారని విమర్శించారు. అభివృద్ధి సంక్షేమం కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
మేరకు మనము వేములవాడ పట్టణాన్ని.
మీ అందరిపైన ఒక విశ్వాసం ఉంది, మీ అందరిపైన ఒక నమ్మకం ఉంది. ఈ రెండేళ్ళ నుంచి నేను చేసిన పనులన్నీ మీకు చెప్పిన, వాళ్ళు పదేళ్ళు చేసిన పనులు చెప్పిండ్రు. వాళ్ళు పదేళ్ళు చేసిన పనులేమో రంగురంగుల బ్రోచర్లలో ఫోటోలా కనిపించింది. కానీ నేను చేస్తున్న అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపిస్తుందో లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక చేసిన పని మీ కళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుందో లేదా? మేమే వాళ్ళ దగ్గర మోసేందుకు బెల్లం పెడతలేం, వాళ్ళలాగా మీ మాయల మాటలు చెప్తలేం. ఫకీర్ దాన్ని ఏమంటారు మాయల మరి సినిమాలో ఆ మాయల మాంత్రికుల్లాగా నేను మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. క్షేత్ర స్థాయిలో పనిచేసి చూపిస్తున్నాం. అందుకే మిమ్మల్ని నోటు అడుగుతున్నాం, ఇవ్వండి మీ అమూల్యమైన ఓటును, చేతి గుర్తు ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతూ, ఈరోజు బీఆర్ఎస్ నాయకులు మూడక్కల మాట్లాడడానికి వస్తున్నారట. మీ ద్వారా వాళ్ళకి చెప్తున్నా, కేటీఆర్ గారు వేములవాడ పట్టణానికి విచ్చేస్తున్నారు మూడు ప్రాంతాలు కానీ విన్నా. కేటీఆర్ ఈ రోజన్నా వేముల పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఓటర్ మాషీలందరూ కూడా దయచేసి ఆలోచన చేసి మీ ఆశీర్వాదాన్ని చేతి గుర్తుపైన వేసి వీళ్ళని కౌన్సిలర్గా గెలిపించాలని చెప్పి మరోసారి వేడుకుంటూ, వేములవాడ పట్టణంలో ఒకటో వార్డు నుంచి ఇరవై ఎనిమిదో వార్డు వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వారికి మీ అమూల్యమైన సహకారాన్ని అందించి చేతి గుర్తుపైన ఓటు వేసి Vemulawada municipal chairman, vice chairman పాలక వర్గాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని మీ అందరిని కూడా వేడుకుంటున్నా. పేరు పేరున మాట సందర్భంగా తెలియజేస్తున్నా. ఆలోచన చేయండి, మీ ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి అందివ్వాలని కోరుతున్నా. ఎమరా చేయమంటున్నా, ఏం జరిగింది ఆ పదేళ్లలో, ఈ రెండేళ్లలో ఏం జరిగిందో ఆలోచన చేసి ఓటు వేయమని కోరుతున్నా.
వేములవాడ మున్సిపల్ ఎన్నిక ఇది మూడోసారి జరుగుతుంది. మన వేములవాడ మున్సిపల్ అయిన తర్వాత మూడవ ఎన్నిక జరుగుతుంది. మొదటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చారు మీరు. రెండవ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. అంటే ఆ పదేళ్లలో ఆ రెండు పరిపాలన చేసిన రెండు పార్టీలు వేములవాడలో ఏం చేసిరు? పదేళ్లలో వేములవాడను వెనక్కి నెట్టినరా? వేములవాడను ఆ పదేళ్లలో ముందుకు తీసుకుపోయినరా? ఆలోచన చేయమని మీ అందరి తల్లుల్ని పట్టణ ప్రముఖులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకో వేములవాడ వెనుకబడిపోయిందని అనేక సార్లు అన్నా, నిజంగా వెనుకబడిపోయిందా లేదా ఆ పదేళ్ల ఆలోచన చేయమని కోరుతున్నా. మీరు నడుచుకుంటూ వచ్చిండ్రు, ఇప్పుడే ఈ రోడ్డు ఆ పదేళ్లలో ఆగిపోయిన రోడ్డు మీ కళ్ళ ముందు అభివృద్ధి దశలో తారు రోడ్డు వేసే విధంగా కనిపిస్తుందా లేదా అంటున్నా. అందుకే ఈసారి మూడోసారి మున్సిపల్ అయిన తర్వాత జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ కేసి ఈసారి కాంగ్రెస్ అప్పచెప్పమని చెప్తున్నా. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారి సర్కార్. మీ బిడ్డగా ఎమ్మెల్యేగా నేనున్నా, ప్రభుత్వ విప్పుగా ఉన్నా. ఈ సమయంలో నాకు చెయ్యి తిరిగేవాడిని ఇస్తారా? నాకు చెయ్యి తిరిగేవాడిని.